తెలంగాణ ఉద్యమ తల్లిని కాంగ్రెస్ తల్లిగా మార్చేశారని mlc kavitha ఆరోపించారు. ఇవాళ సెక్రటేరియట్ ఆవరణలో telangana thalli నూతన విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించనున్న నేపథ్యంలో mlc kavitha ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. telangana thalli రూపురేఖలను పూర్తిగా మార్చేసి సీఎం రేవంత్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించడం దురదృష్టకరమని అన్నారు. ప్రభుత్వ దుశ్చర్యకు telangana thalli కన్నీరు పెడుతుందని ఆరోపించారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని రహదారిలో ఏర్పాటు చేసి telangana thalli అని చెప్తున్న విగ్రహాన్ని చెరసాలలో ఏర్పాటు చేస్తున్నారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ తల్లి విగ్రహ ఆవిష్కరణను తాము తిరస్కరిస్తున్నామని అన్నారు. కోట్లాది మందిలో స్ఫూర్తి నింపిన telangana thalli రూపురేఖలను మార్చడానికి తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు.